Hi friends, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో రాత్రికి రాత్రే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ కార్యకర్తలకు అంగన్వాడీలకు ఊహించని శుభవార్త అయితే చెప్పిందండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అలాగే విత్ ప్రూఫ్ కూడా మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీ కార్యకర్తలకు ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఊహించిన శుభవార్త చెప్పారండి. సో దానికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఆ యొక్క నోటిఫికేషన్ అనేది మనం పూర్తిగా చూసుకొని తర్వాత మనం వివరాలు అయితే చూద్దాం. సో మనకు స్క్రీన్ మీద నోటిఫికేషన్ చూడొచ్చు మీరు. అంగన్వాడీ కార్యకర్తలకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. అంగన్వాడీల పదవి విరమణ వయసు 60 సంవత్సరాల నుంచి 62 సంవత్సరాలకు పెంచుతూ కీలక నిర్ణయం తీసుకుంది. అలాగే అంగన్వాడీల పదవి విరమణ సెటిల్మెంట్ను 1,00,000 రూపాయలకు పెంచింది. అంగన్వాడీ సహాయకుల పదవి విరమణ సెటిల్మెంట్ను 40,000కు పెంచుతూ ఈ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. మరికొన్ని డిమాండ్లపై కూడా ప్రభుత్వం సానుకూలంగా ఉన్నట్లు తెలుస్తుంది. సో ఈ విధంగా మనకు ఒక నోటిఫికేషన్ అయితే ఇప్పుడే వచ్చిందండి. సో ఈ యొక్క నోటిఫికేషన్ బట్టి ఇక నుంచి అంగన్వాడీలో ఎవరైతే ఉంటారో వాళ్ళకి పదవి విరమణ వయసు 62 సంవత్సరాల వరకు అయితే పెంచారన్నమాట. గతంలో అయితే మనకు కేవలం 60 సంవత్సరాలు ఉండేది, ఇప్పుడు 62కి అయితే పెంచారండి. అలాగే ఈ యొక్క అంగన్వాడీల సహాయకులకు పదవి విరమణ సెటిల్మెంట్ కూడా 40,000కైతే పెంచినట్లు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే సో మనకు ఈ యొక్క అప్డేట్ తెచ్చిందనమాట. అలాగే అంగన్వాడీల పదవి విరమణ సెటిల్మెంట్ కూడా 1,00,000 రూపాయలకైతే పెంచారు. సో వీళ్ళకైతే సహాయకులకైతే 40,000. సో ఈ విధంగా అయితే మనకు ఇంకా కొన్నిసార్లు కొన్ని నిర్ణయాలు కూడా అయితే రాబోతున్నాయి. ఎప్పటికప్పుడు ఇలాంటి అప్డేట్స్ అనేది వచ్చిన వెంటనే నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.